మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కేసు గురించి అసలు ఒక మ్యాటర్ కూడా తీయలే. నీకు ధర్నా గురించి ఏం అవసరం రా? నీకేమైనా గుంట ఉందా? లమ్మాడి గుంట ఏమైనా ఉందా? తినడానికి తిండి లేదు నీకు, నీకేంటి అవసరం?
మా వదిన జరుగు లంబాడి నీకేం అవసరము అని దొబ్బేసి.
Welcome to Suman TV. Nalgonda జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గం దామరచర్ల మండలం కొత్తపేట తండా అనే ఒక గిరిజన తండా యువకుడు సాయి సిద్ధు అనే యువకుణ్ణి వాడపల్లి ఎస్ఐ గారు శ్రీకాంత్ రెడ్డి గారు ఒక 14 రోజులు జైలుకు పంపించి, జైలుకు పోవడానికంటే ముందు అతన్ని పోలీస్ స్టేషన్లో నానా చిత్రహింసలకు గురి చేశాడు అని చెప్పి బాధితుడైతే వాపోతున్నారు. అతడు ఎవరైతే సాయి సిద్ధు అనే యువకుడు ఉన్నాడో ఆ యువకుడు ఆటో డ్రైవర్గా పనిచేస్తాడు. అతడు ఆటో యూరియా కోసం కొంతమంది రైతులు ఆయన ఆటోని ఆ సొసైటీ దగ్గరికి, వేరే మిర్యాలగూడలో ఉన్న సొసైటీ దగ్గరికి తీసుకెళ్లిన తరుణంలో అక్కడ రైతులందరూ కూడా ధర్నా చేస్తుంటే ఈయన ఆటోలో వచ్చిన రైతులు కూడా ధర్నాలో కూర్చుర్రు. ఈయన కూడా ఏదో అట్లా సరదాగా అట్లా ధర్నాలో అట్లా కూర్చోవడం వల్ల ఇతన్ని కూడా ఆ ధర్నా అనే ఉద్దేశంతో ఇతన్ని చాలా చిత్రహింసలకు గురి చేసి థర్డ్ డిగ్రీని కూడా ప్రయోగించారని అయితే ఆ బాధితుడు చెప్పడం ఈ రాష్ట్రంలోని ఒక చర్చాంశనీయ అంశమైంది. అందరూ కూడా కేటీఆర్ గారితో సహా భారీగా స్పందించడం అనేది కూడా జరిగింది. ఇప్పుడు ఆ సాయి సిద్ధ్ అనే యువకుడితోటి మనం ఉన్నాం. అసలు ఈ గొడవకి పోలీసులు అతన్ని ఎందుకు కొట్టారు, థర్డ్ డిగ్రీ ప్రయోగించాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో సాయి సిద్ధ్ అనే యువకుడిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాయి సిద్ధు, అసలు ఆ రోజు గొడవ అసలు ఏం జరిగింది, ఎందుకు నిన్ను పోలీసులు కొట్టారని చెప్తున్నాను?
కేసు పెట్టింది సార్ ఫస్ట్ మేమే. ఫస్ట్ మన్నం కొడితే అది గొడవ వేరే సార్. అది అయితే జరిగిన విషయం అయితే నేను ఒక ధర్నాలో పాల్గొనడం జరిగింది. నేను ఆటో కిరాయి తోలుతా నేను. అయితే అక్కడ మా బాబాయ్ వాళ్ళు కొంచెం తెలిసిన వాళ్ళతోటి నేను అక్కడ పాల్గొన్న ధర్నాలో వాళ్ళు వీడియో తీసుకున్నారు. స్టేషన్కి పొద్దున పూట 9వ తారీఖు 6 గంటలకు వచ్చి ఇద్దరు పోలీసులు వచ్చి ఇంటి నుంచి గుంజుకుపోయి ఇటు నన్ను కొట్టుకుంటా తీసుకుపోయి నా భార్యను బూతు మాటలు మాట్లాడుకుంటా ప్రెగ్నెన్సీ అని చూడకుండా ఇట్లా దుబ్బేసిండు కాళ్ళతో కింద పట్టుకుంటే. అది కాకుండా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి ఏమంటే రాగానే కేసు గురించి అయితే ఏం కొట్టలేదు సార్. కేసు గురించి అసలు ఒక మ్యాటర్ కూడా తీయలే. నీకు ధర్నా గురించి ఏం అవసరం రా? నీకేమైనా గుంట ఉందా? లమ్మాడి గుంట ఏమైనా ఉందా? తినడానికి తిండి లేదు నీకు, నీకేంటి అవసరం అని దాని ప్రకారంగా ముగ్గురు కానిస్టేబుల్ సార్ వాళ్ళు ఎస్ఐ వాళ్ళు సార్ స్టేషన్లో పైన కెమెరా లేని చోట పైన తీసుకుపోయి పొద్దున్న సాయంత్రం 4 గంటల వరకు దాంట్లోనే ఉంచారు సార్. దాంట్లోనే కొట్టారు సార్ స్టేషన్లో అయితే.
అయితే అసలు నువ్వు ఆ యూరియా కోసం చేసిన ధర్నాలో నువ్వు అసలు పార్టిసిపేట్ చేసినావా? అంటే నువ్వు పాల్గొన్నావా ఆ ధర్నాలో?
పాల్గొన్నా సార్, పాల్గొన్న ధర్నా కోసం ఇలా నేను చేసిన ధర్నా చేసిన వాళ్ళకు అదే ప్రకారంగా అదే మనసులో వాళ్ళు పెట్టుకొని పార్టీ ప్రకారంగా గుంజుకుపోయి నేను పోలీస్ స్టేషన్లో ఇదే మ్యాటర్ చెప్తుంటే పట్టించుకోకుండా వీడియో చూపించకుండా కొట్టడం జరిగింది సార్ నాకు.
ఇప్పుడు పోలీసులు మీ ఇంటికి వచ్చి నిన్ను తీసుకొని పోయి కొట్టిరని చెప్తున్నావు కదా, అప్పుడు మీ కుటుంబ సభ్యులు, నీ భార్య కానీ మీ మమ్మీ కానీ అసలు వాళ్ళేం అడ్డుకోలేదా మిమ్మల్ని?
నా భార్య అడ్డుకుంది సార్, నా భార్య అడ్డుకుంది. నా భార్యని బూతు మాటలు మాట్లాడిరు, ఇట్లా దుబ్బేసిరు, కాళ్ళతో కూడా కింద కాలు పట్టుకుంటే కాళ్ళతో ఇట్లా తన్నేసిరు కానిస్టేబుల్ వాళ్ళు.
తన్నినాక అసలు ఎస్ఐ గారు కానీ కానిస్టేబుల్ ఎవరు అసలు నీ మీద దాడి చేసింది, నిన్ను కొట్టింది?
ముగ్గురు కానిస్టేబుల్లో ఒక ఆయన పేరు తెలుసు కోటయ్య, ఇద్దరు కానిస్టేబుల్ పేరు తెలియదు సార్. ఒక ఆయన పేరు కోటయ్య సార్, ఇంకోసారిగా శ్రీకాంత్ రెడ్డి సార్ ఎస్ఐ గారు
అంటే ఎస్ఐ గారు నిన్ను పోయపోవడమే అసలు ఏ ఉద్దేశం లేకుండా ఓన్లీ యూరియా గురించే అడిగి నిన్ను విచక్షణ రహితంగా కొట్టిండు అంటున్నావా?
కొట్టారు సార్, వీర్యా గురించి కొట్టారు. లాస్ట్ లో నేను కుంటుతుంటే కోర్టు తీసుకోపోయే టైంకి నేను కుంటుకుంటా నడుస్తే కాళ్ళతో ఇట్లా సినిమాలు ఇట్లా తంతారు, కాళ్ళతో అట్లా తన్నుకుంటా గట్టిగా నడు, గట్టిగా నడు, గట్టిగా నడవకపోతే తోడకలు తీస్తాను ఇదని అక్కడ కూడా భయపెట్టడం జరిగింది. బయట ఎక్కడైనా చెప్తావురా, చెప్తే నీకు బెయిల్ రాకుండా సంగతి నీది నేను చూసుకుంటా, ఎట్లా ఎక్కడ చూడాలో నేను చూస్తా, ఎక్కడైనా చెప్తావా కొట్టింది బయటికి ఎవరికైనా చెప్తావరా అని అట్లా కూడా బెదిరించారు సార్.
అయితే నువ్వు ఇప్పుడు యూరియా కోసం చేసిన ధర్నా వల్లనే పోలీసులు కొట్టారని అయితే నువ్వు చెప్తున్నావు కదా, మరి పోలీస్ వాళ్ళు నేను మీద థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించారనేది చెప్పడం జరుగుతుంది చాలా మంది, దాన్ని నువ్వు ప్రయోగించారా థర్డ్ డిగ్రీ నీ మీద?
అవును సార్, అవును ప్రయోగించారు సార్, ప్రయోగించారు, అన్ని విధాలుగా కొట్టారు సార్. పట్టుకొని తాడు కట్టేసి కింద మోకాల పైన లాఠీలతోని బెల్టులతోని అన్ని విధాలుగా నరకం చూపించారు సార్.
నువ్వు ఎన్ని రోజులు జైల్లో ఉండి వచ్చినావు? అసలు నువ్వు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
14 రోజులు జైల్లో ఉన్నా సార్, వచ్చి 3-4 డేస్ అవుతుంది సార్ బయటకు వచ్చి.
ఇప్పటికీ కూడా నువ్వు కుంటుకుంటూనే నడుస్తున్నావు. అసలు 14 రోజులు జైల్లో ఉన్నాక కూడా నువ్వు కుంటుకుంటూనే నడుస్తున్నావు.
అవును సార్, జైల్లో కూడా కొంటుకునే నడిచింది సార్.
అయితే ఇంకా నొప్పులు అలానే ఉన్నాయా?
నొప్పులు అలానే ఉన్నాయి సార్. నాది ఇంకో నరాల వీక్నెస్ ప్రాబ్లం ఉంది, అదే కాళ్ళ పైన కొట్టడం కూడా ఇక నొప్పి ఇంకా ఎక్కువైంది సార్. ఆ నొప్పితోనే ఇక ఇంకా నొప్పి పెరుగుతుంది. నైట్ పూట నిద్ర వస్తలేదు, కాళ్ళు చేతులు మొత్తం గుంజుతున్నాయి సార్ నైట్ పూట అయితే.
ఈ అంశం మీద రాష్ట్ర ప్రతిపక్ష పార్టీ నాయకులు కూడా స్పందించడం జరిగింది. అదే విధంగా మీ ఇంటి దగ్గరికి ఇందాక స్థానికంగా ఉన్న మిర్యాలగూడ మాజీ ప్రజాప్రతినిధులు కావచ్చు, ఈ ఉమ్మడి నల్లగొండ జిల్లా మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, సూర్యాపేట మాజీ మంత్రివర్యుడు సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారు కూడా మీ ఇంటికాడికి వచ్చారని విన్నాం.
అవును సార్,
వాళ్ళు వచ్చి అసలు మీకు ఏం చెప్పారు?
అవును సార్, ఇచ్చి వచ్చారు. వచ్చాం కానీ నేను చూడంగానే నాకు మొత్తం ఏడుపు వచ్చేస్తుంది సార్. నాకు జరిగింది, నా బాధలు, నా ఇల్లు బాధలు, నా పిల్లం బాధలు, సార్లు కొట్టింది, కోర్టులో జరిగింది మొత్తం నేను సార్తో చెప్పడం జరిగింది. సార్ బాగా ధైర్యం ఇచ్చారు నాకు. ధైర్యం ఇచ్చి ఏం కాదు, ఏమైనా ఉంటే తోడుగా అండగా ఉంటా, నడుస్తా, ఏమైనా ఉంటే పర్సనల్గా అయినా సరే, ఏమైనా ఉంటే ఇంకోసారి ఏమైనా ప్రాబ్లం వస్తే కనెక్ట్ కావండి అని మా అన్నతో, నాతో, మా భార్యతో కూడా చాలా ధైర్యం ఇచ్చారు, చెప్పడం జరిగింది ఇంటికాడ వచ్చి.
నీకు జరిగిన ఈ సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపుతుంది. మీ గిరిజన సంఘాలు కూడా, గిరిజన సంఘాల నాయకులు కూడా ఎవరైనా మీకు ఫోన్లో కానీ లేకపోతే ప్రత్యేక కార్యాచరణ నీ మీద జరిగిన దాడికి ఎస్ఐ గారిపై ఏమైనా ప్రత్యేక కార్యాచరణ తీసుకునే ఉద్దేశాల్లో ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు సార్, చాలా మంది ఫోన్ చేశారు. మా అన్న అంటే నా నెంబర్ లేదు, అన్నకు చాలా మంది ఫోన్ చేసి ఇట్లా మాట్లాడుతున్నారు. ఎవరెవరంటే ఎవరైనా సరే పెద్దవాళ్ళు ధైర్యం ఇస్తున్నారు, మేము ఉన్నాం, అండగా ఉన్నాం, ఏం కావాలో ఏం తీరాలో చట్ట ప్రకారంగా అన్ని చూసుకుంటామని ధైర్యం ఇచ్చారు సార్ అందరూ.
సాయి సిద్ధు భార్యతోటి మనం ఉన్నాం. ఆమెను కూడా అసలు ఏం జరిగిందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీ భర్తని వాడపల్లి పోలీసులు విచక్షణ రహితంగా కొట్టి థర్డ్ డిగ్రీని ప్రయోగించి 14 రోజులు జైల్లో ఉంచారని అన్ని వార్తలలో అయితే రాష్ట్ర వ్యాప్తంగా దుమారాన్ని రేపుతున్నాయి. ఇది ఎంతవరకు నిజం? అసలు మీది ఎట్లా జరిగింది ఈ దాడి?
సార్ పొద్దున వచ్చిండ్రు సార్, పడుకునే ఉన్నాం సార్ మేము. పొద్దున వస్తే మా ఆయన పడుకునే ఉన్నాడు, మేము కూడా పడుకునే ఉన్నాం. పొద్దున 5 o'clock వచ్చి మా ఆయన కాలర్ పట్టుకొని బయటికి గుంజుకున్నారు సార్. బయటికి గుంజుకొని మా ఆయన కొడుతూనే ఉన్నారు సార్. మీకు ఏమైనా భూమి ఉందా? మీకు గుంట భూమి లేదు, మీకేం అవసరము ఏరియా కోసం ధర్నా చేయడం మీకు అవసరమా అని మాకు బూతుల మాటలు చెప్పింది సార్. సార్ మా ఆయనను కొడుతుంటే నేను ఇట్లా కాలు పట్టుకున్నా సార్, కొట్టకండి సార్ ప్లీజ్ సార్, కొట్టకండి సార్ అని కాలు పట్టుకుంటే నువ్వు జరుగు ఫస్ట్, నీకేం హక్కు ఇక్కడ రానికే, నీకు అవసరం లేదా నాకు దొబ్బేసింది సార్. నేను 5-7 months pregnant sir నేను. నాకు చిన్న పాపలు సార్ ఇద్దరు. మా ఆయన బండి పైన కొట్టుకుంటూనే వెళ్తున్నారు సార్. కొట్టుకుంటూ వెళ్తుంటే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళిన సార్, వాడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ పోతే ఇట్లా మా ఆయన తీసుకొచ్చిండ్రు కదా సార్. ఆయన అడిగితే ఆ ముసలైన కానిస్టేబుల్ ఆయన అడిగితే మీ ఆయన కోర్టులకు వస్తాడు పోండి సార్, పోండి అమ్మని చెప్పిండు. అయితే అక్కడికి వెళ్ళిన సార్, కోర్టుకి వెళ్తే సార్ మా ఆయన ఇంకా రాలేదు సార్. 4 మా ఆయన వచ్చిండు సార్ కోర్టులో. మా ఆయన వస్తే మా ఆయనకు నడవనికే రావట్లేదు సార్, నడవనికే రావట్లేదు. నేను దగ్గర పోయినా ఏమైంది అని అడిగితే ఇట్లా ఎస్ఐ ఇట్లా కొట్టిండు, ఇట్లా కర్రతో కొట్టిండు అదేది చెప్పిండు సార్ మా ఆయన. అయితే నేను వాటర్ తాపించిన మా ఆయనకి. వాటర్ తాపిస్తే వెంటనే మా ఆయన వాంతింగ్ చేసుకున్నాడు సార్. అక్కడనే వాంతింగ్ చేసుకుని కళ్ళు తిరిగి కిందనే పడిపోయిండు. అయితే జడ్జి దగ్గర తీసుకెళ్ళిండ్రు మా ఆయన. జడ్జి దగ్గర తీసుకెళ్తే అక్కడ నల్గొండ హాస్పిటల్కి అక్కడ పిలిపించిండ్రు. అక్కడ రాసిండ్రు సార్ మా ఆయనకి. మాకేమైనా న్యాయం చేయండి సార్, మా ఆయన ఆటో డ్రైవర్ సార్. మా ఆయనకి ఇప్పుడు అసలు నడవడానికి పరిస్థితి లేదు సార్, ఆటో నడవడానికి పరిస్థితి లేదు సార్. నాకు ఇద్దరు చిన్న పిల్లలు సార్. 15 రోజులు మా ఆయన జైల్లో ఉంటే నాకు హాస్పిటల్ చూపించకుంటే మా దగ్గర డబ్బులు లేదు సార్, మా దగ్గర ఏం లేదు సార్, తిండి లేదు. మా చిన్న పాప సార్, నాకు ఆ పాపకి పాలు లేక నేను నీళ్ళు తాపించిన సార్. 15 రోజులు నీళ్ళు తాపించిన. మాకు అవి న్యాయం చేయండి సార్ ఏదైనా మాకు.
ఇప్పుడు మీ భర్తపై దాడి జరిగింది కదా, మీరు ఎస్ఐ గారిని ఏ విధంగా ఎటువంటి ఏం చేయాలి, అసలు మీ డిమాండ్స్ ఏంది? అసలు
ఆ ఎస్ఐ అసలు వాడపల్లి స్టేషన్ లో ఉండకూడదు. ఆ ఎస్ఐని సస్పెండ్ చేసి పారేసేయాలి. అసలు ఏ ఎమ్మెల్యే రాని ఎవరైనా రాని ఆ ఎస్ఐ మాకు వద్దు, ఎస్ఐ మాకు వాడపల్లిలో వద్దు, ఎస్ఐని సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నా సార్. మాకు ఏదైనా న్యాయం చేయండి సార్.
మీ తమ్ముడు పాపం నడవలేని స్థితిలో ఉన్నాడు, పోలీసులు కొట్టిన దెబ్బలకు నడవలేని స్థితిలో ఉన్నాడు అని అయితే చెప్తుండు. మీరు ఎలా అనుకుంటు, అసలు ఏమనుకుంటున్నారు మీరు?
అసలు అట్లా ఎస్ఐ కొట్టడం రైట్ కాదు, అది చాలా అన్యాయం కొట్టిండు ఆయన. అసలు ఆయన ఇక్కడ తెలుసుకొని మాట్లాడాలి. మేము పెట్టింది వేరే కేసు అయితే ఆయన ధర్నా కోసం కొట్టిండు మా తమ్ముడిని. అట్లా కొట్టడం న్యాయం కాదు, అది చాలా ఘోరంగా కొట్టిండు ఆయన. ఆయనకి ఇద్దరు పిల్లలు, భార్య ప్రెగ్నెంట్ ఉంది మా మరదలు. అట్లా చూసుకోకుండానే ఆయన ఇంటి ముందులోకి వచ్చి ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి పొద్దున 5 గంటలకు తీసుకొని పోయారు మా తమ్ముడిని. వద్దు వద్దు అని మా వదిన చెప్తుంటా ఆయన వినకుండానే మా వదిన జరుగు లమ్మాడి నీకేం అవసరము అని దొబ్బేసి మా తమ్ముడిని తీసుకొని పోయిండు. తర్వాత నా దగ్గరకు వచ్చి అక్క ఇట్లా తీసుకొని పోయిరు మీ తమ్ముడిని అని అంటే మా వదిన ఆటో కట్టించుకొని పోలీస్ స్టేషన్ పంపిస్తే ఆడికి పోయి ఒక ముసలాయన ఉన్నాడు కానిస్టేబుల్కి అడిగితే మా వదిన ఇట్లా సంగతి మీ ఆయన ఇప్పుడు రాడమ్మా 4:30కి కోర్టునే తీసుకొస్తారని చెప్తే మా వదిన నేను ఆడికి పోయినాము. కోర్టు దగ్గరికి పోయేవరకు మా తమ్ముడు నడవలేని స్థితిలో ఉన్నాడు, అసలు నడుస్తూనే లేడు మా తమ్ముడు. ఏమైందని అడిగితే మా మరదలు ఇట్లా కొట్టిండు ఎస్ఐ, నాకు నడవడానికి చేత కావట్లేదని అంటే నీళ్ళు తాపిస్తే మా తమ్ముడు నీళ్లు తాక్కుంటేనే కింద కళ్ళు తిరిగి కింద పడిపోయిండు సార్. అట్లా కొట్టడము రైట్ కాదు. ఆయన అసలు ధర్నా కోసమే ఏరియా కోసమే చాలాసేపు కొట్టిండని మా తమ్ముడు అసలు ఏడుచుకుంటా చెప్తుంటే మాకు చాలా బాధ అనిపించింది. అక్కడ నుంచి మమ్మల్ని మాట్లాడనే మాట్లాడే మా తమ్ముడిని అసలు కనువనియనే లేరు వాళ్ళు. అక్కడ ఇద్దరు కానిస్టేబుల్ ఉండి మీరు జరగండి, మీకు ఏం అవసరము, మీరు మాట్లాడొద్దు, అసలు మీరు పక్కకు జరగండి అని నన్ను మా మరదల్ని పక్కకు పడి నెట్టేసి తర్వాత మా తమ్ముడిని ఏమో కోర్టులో జడ్జి దగ్గర పోయిండు. పోయిన తర్వాత జడ్జి ఏం మాట్లాడిండో తెలియదు, జడ్జి దగ్గర పోయి మాట్లాడిండు మా తమ్ముడు. మాట్లాడిన తర్వాత జడ్జి ఏమో నల్గొండ హాస్పిటల్కి రాసిండు. నల్గొండ హాస్పిటల్ రాసిన తర్వాత ఇద్దరిని తీసుకుపోయారు. తీసుకుపోయిన తర్వాత మా మరదల్ని మా ఇద్దరు చిన్న పిల్లల్ని తీసుకొని మేము ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చిన తర్వాత తెలిసింది ఇట్లా మళ్ళీ కేసు అయింది, కోర్టుని తీసుకుపోయారు ఇద్దరు తమ్ముళ్ళనని. ఇంకా మా పెద్ద తమ్ముడిని మా చిన్న తమ్ముడిని తీసుకొని కోర్టుని తీసుకుపోయిన తర్వాత 15 రోజులు మా ఇద్దరు తమ్ముడిని లోపలనే వేసిరు. అట్లా అట్లా వేయడం న్యాయం కాదు. ఆయన ఎస్ఐ ఏదైనా ఉంటే న్యాయం చేయాలి. ఆయన న్యాయం చేసే ఎస్ఐని అన్యాయం చేసిండు మా తమ్ముడిని. అట్లా చేయడం కరెక్ట్ కాదు. అసలు మాకు న్యాయం చేయాలి, మా తమ్ముడిని న్యాయం చేయాలి. అసలు ఈ రోజు ఆయన అట్లా ఉన్నాడంటే ఆయన ఎట్లా బతకాలి, ఆయన ఒక ఫ్యామిలీ ఎట్లా బతకాలి? ఆయన ఉంటేనే కదా బతకడము. ఆయనకి ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఎట్లా బతకాలి? ఏదైనా ఒక న్యాయం చేయాలని కోరుతున్నా నేను.
కొత్తపేట తండ గ్రామంలోని యువకుణ్ణి వాడపల్లి ఎస్ఐ గారు విచక్షణ రహితంగా కొట్టి అతను నడవలేని స్థితిలో ఉన్నాడు. అతను ఒక ఆటో కార్మికుడు అని కూడా గ్రామంలోని చాలా మంది తెలపడం జరుగుతుంది. ఈ గ్రామ సభ్యులుగా, ఈ గ్రామస్తులుగా మీరు అసలు ఏం చెప్పబోతున్నారు?
అతను ఒక ఆటో డ్రైవరు, రోజువారి కూలీ చేసుకుని బతికేటోడు. అతనికి ఇద్దరు పిల్లలు, భార్య ప్రెగ్నెంట్ ఉంది. అయినాచో అతను కిరాయికి పోతుంటే అక్కడ రైతులు ఆపేసి యూరియా కోసం ధర్నా చేస్తుంటే అతను కూడా దాంట్లో పాల్గొనడం జరిగింది. దాంట్లో దానివల్ల ఎస్ఐ గారు దాన్ని చూసుకుంటా మరి మా కొత్తపేట తండలో కొంత నాయకులు కలిసి వాళ్ళని తీసుకువెళ్ళి పొద్దు పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ 6ంటికి తీసుకువెళ్ళి దాంట్లో స్టేషన్ తీసుకువెళ్ళి 2-3 గంటలు టార్చర్ థర్డ్ డిగ్రీ పెట్టి ఘోరంగా కొట్టిర్రు. తీసుకొచ్చి చూస్తే వాళ్లకు వాతలు, కాళ్ళు మొత్తం వాసినాయి. ఇలాంటి ఘటనకు ఎస్ఐ మరియు కానిస్టేబుల్ ఇద్దరిని అందరినీ సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాం. ఇలాంటి గిరిజనుల మీద ఇంకా దాడి జరిగితే మాత్రం కఠినమైన చర్యలు తీసుకుంటామని మేము కోరుతున్నాము.
సాయి సిద్ధు కుటుంబం మొత్తం కూడా చాలా నిరుపేద కుటుంబం, ఆటో దోలుకొని బతికే వ్యక్తి. అతనికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అతని భార్య ఇప్పుడు ప్రెగ్నెంట్. కనీసం అతను 14 రోజులు జైల్లో ఉంటే ఆ ఇల్లు గడవక నా పాలు తాగే పిల్లలకి నీళ్లు తప్పించానని కూడా చాలా దయనీయంగా అతని భార్య చెప్పడం అనేది కూడా జరుగుతుంది. ప్రస్తుతం వాడపల్లి ఎస్ఐగా ఉన్న శ్రీకాంత్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో అతని మీద గతంలో కూడా అతను భువనగిరి జిల్లా, యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండలంలో అతను ఎస్ఐగా ఉద్యోగం చేస్తున్న టైంలో కూడా అతను ఒక రైతును తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో విచక్షణ రహితంగా కొట్టడంతో అప్పుడు కూడా ఈ ఎస్ఐ గారు ఈ మీడియాలకు దుమారం లేపిన సంగతి తెలిసిందే. దాని ద్వారానే ఇప్పుడు మళ్ళీ దామరచర్ల మండలం కొత్తపేట తండాలోని ఒక గిరిజన యువకుడు సిద్ధు అనే ఆటో డ్రైవర్ యువకుడిని ఇలా విచక్షణ రహితంగా కొట్టడం అనేది చాలా దారుణం. ఆ ఎస్ఐని తక్షణమే సస్పెండ్ చేయాలి. స్థానికంగా బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, సూర్యాపేట జగదీష్ రెడ్డి గారు కూడా వచ్చి మాకు ధైర్యాన్ని చెప్పడం జరిగింది. తప్పకుండా మా గిరిజన సంఘాల నుంచి కూడా వాళ్ళు ప్రత్యేక కార్యాచరణని కూడా ప్రకటిస్తారని అయితే సాయి సిద్ధు కుటుంబ సభ్యులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు ముక్త కంఠంతో చెప్పడం జరుగుతుంది. కెమెరామ్యాన్ వినయ్తో సతీష్.
కేసు గురించి అసలు ఒక మ్యాటర్ కూడా తీయలే. నీకు ధర్నా గురించి ఏం అవసరం రా? నీకేమైనా గుంట ఉందా? లంబాడి గుంట ఏమైనా ఉందా? తినడానికి తిండి లేదు నీకు, నీకేంటి అవసరం?
మా వదిన జరుగు లంబాడి నీకేం అవసరము అని దొబ్బేసి.